ఇప్పుడంటే ఎవ్వల సకినాళ్ళు బండ్లు కార్లు కొనుక్కొని పోతురు గాని ఓ 20-30 ఏండ్ల కింద ఎటు పోవాలన్నా ఆర్టీసీ బస్సులలోనే పోతుండే. ఊళ్ళ పొంట ఎర్ర బస్సులు, పట్నాలల్లో పచ్చ బస్సులు, ఎక్స్ప్రెస్లు అయితే తెల్లగా ఉండేటి. ఇక బస్సు వచ్చుడే ఆలస్యం, ఉరికిపోయి సీట్ ఆపుకునేది. ఒకళ్ళ బస్సు మిస్ అయితే మళ్ళీ ఇంకో బస్సు వచ్చేదాకా బస్ స్టాండ్లోనే కూకునేది. ఊళ్ళకు రోజుకు 4-5 ట్రిప్పులు తిరిగేది బస్సు. ఇప్పుడు ఈ కథ అంత ఎందుకంటే ఇది బస్సుల ముచ్చటే కాబట్టి. ఏమున్నది, ఆర్టీసోళ్ళు కొత్త బస్సులు కొన్నట్టురు అని అలకగా తీసేయకుర్రి. కరెంటుతోని నడిచే బస్సులు ఇవన్నీ డీజిల్ ఖర్చులు మిగిలిస్తానికి, గాలి గలీజ్ కాకుండా చూస్తానికి జేబీఎం అనే కంపెనీలతోటి మాట్లాడి ఎలక్ట్రిక్ బస్సులు తెప్పించిండ్రు. అండ్లా Karimnagar డిపోకు 70 పంపేదుంటే మొదలు ఓ 33 వచ్చినాయి. ఈ బస్సుల స్పెషాలిటీ ఏందంటే కిందికి మీదికి గుంజే గేర్లన్న ముచ్చటే ఉండది. ఎక్స్లేటర్ దొక్కుడు, బ్రేక్ కొట్టుడు, హ్యాండ్ బ్రేక్ సుతున్నది. మొత్తం స్విచ్ల మీదకెళ్ళే నడుస్తది. వెనక పోవాలన్నా కట్కొత్తుతే అయిపోయాయి. మునుపటి లెక్క డ్రైవర్ దోలుతుంటే కండక్టర్ బస్సు కొట్టుకుంటా రైట్ రైట్ అని మొత్తుకునుడు ఉండదన్నట్టు. వెనక ముందు బస్సులంతటా సీక్రెట్ కెమెరాలు ఉంటాయి. డ్రైవరే కెమెరాల చూసుకుంటా రివర్స్ తీసుకొని వెళ్ళిపోతాడన్నట్టు. మరి మైలేజీ సంగతి ఏందని కంపెనోళ్ళని అడిగితే
370 వెళ్తుంది sir. 370 kilometres sir full charge. AC బస్కి అనేది 270 వరకు ఉంటుంది సార్. 270 260 వరకు వస్తుంది సార్.
Karimnagar నుంచి హైదరాబాద్ కు 170 కిలోమీటర్లు అంటే 3 గంటలు ఛార్జింగ్ పెడితే పోయి రావచ్చు. 6 కోట్లు ఖర్చు పెట్టి ఛార్జింగ్ స్టేషన్ సుత కట్టిండ్రు. ఒక్కపారే 14 బస్సులు ఛార్జింగ్ అయితాయి.
ఆగస్ట్ 15 తర్వాత ఇది ఇనాగ్రేషన్ కూడా స్టార్ట్ అయ్యి రూట్కి వెళ్తాయండి బస్సులు అయితే మ్యాక్సిమం.
ఇక Karimnagar కెళ్ళి జగిత్యాల, సిరిసిల్ల, కామారెడ్డి, గోదావరిఖని, మంతనికి పోయేటోళ్ళంతా ఈ బస్సులెక్కి బిందాస్గా పోవచ్చబ్బా.